Hi friends, welcome back to my channel. ఈరోజు మనం బయాలజీ సబ్జెక్ట్లో వర్గీకరణ శాస్త్రం అనే టాపిక్లో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ చూద్దాం. మొదటి ప్రశ్న, ద్వినామీకరణను మొదట కనుక్కున్నవారు ఎవరు? చూడండి, ఇక్కడ ద్వినామీకరణను మొదట ఎవరు కనుక్కున్నారు? లివెన్ హుకా, రాబర్ట్ హుకా, అరిస్టాటిలా, బాహినా. ఎవరు ద్వినామీకరణను మొదట కనుక్కున్నారు అన్నాడు. ఆన్సర్ బాహిన్. మైక్రోగ్రాఫియా గ్రంథకర్త ఎవరు? చూడండి, ఇక్కడ మైక్రోగ్రాఫియా గ్రంథకర్త ఎవరు? Answer Robert Hooke. కింది వారిలో జీవ పరిమాణం, చూడండి, జీవ పరిణామం అనే పదాన్ని ప్రతిపాదించింది ఎవరు అన్నాడు. Answer Herbert Spencer. Next, వర్గ వికాస, చూడండి, వర్గ వికాస వర్గీకరణను వృక్షరూప చిత్రంగా రూపొందించిన వారు ఎవరు? Answer Ernst Haeckel. Next, వర్గీకరణలో నిమ్న స్థాయి ప్రమాణం ఏది? చూడండి, వర్గీకరణలో నిమ్న స్థాయి ప్రమాణం గుర్తించండి. నిమ్న స్థాయి ప్రమాణం ఆన్సర్ జాతి. Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. Pls friend's, like చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ క్వశ్చన్, శాస్త్రీయ నామాలను ఏ భాషలో ముద్రిస్తారు? చూడండి, శాస్త్రీయ నామాలను ఏ భాషలో ముద్రిస్తారు? లాటినా, జర్మనా, అరబికా, ఇటాలికా. ఏ భాషలో శాస్త్రీయ నామాలను ముద్రిస్తారు? Answer italic. Next, కింది వాక్యాలను గమనించి అసత్య వాక్యాన్ని గుర్తించండి. చూడండి, ఇక్కడ అసత్య వాక్యం ఏది అని అడిగాడు. చూడండి, కింది వాక్యాలను గమనించి అసత్య వాక్యం. శాస్త్రీయ నామంలో జాతి, ప్రజాతి, ఉపజాతి అనే పదాలుంటాయి. ద్వినామీకరణను ఉపయోగించింది లిన్నేయస్. నాజా నాజా అనేది నాగుపాము శాస్త్రీయ నామం. సింహం శాస్త్రీయ నామం పాంతారా టైగ్రిస్. వీటిలో అసత్యవాక్యం ఏది అన్నాడు. అసత్యవాక్యాన్ని చూస్తే ద్వినామీకరణను ఉపయోగించింది లిన్నేయస్. నెక్స్ట్, ఇక్కడ కింది వాటిని జతపరచండి. చూడండి, ఇక్కడ జతపరచండి అని అడిగాడు. ఈ వైపు పితామహులను ఎవరు, ఈ వైపు వ్యక్తులు ఇచ్చాడు. పురాతన వర్గీకరణ పిత, ద్వినామీకరణ పిత, ఆధునిక వర్గీకరణ పిత, జాతిని ప్రతిపాదించింది ఎవరు? వీటిని జతపరచమన్నాడు ఫ్రెండ్స్. సరైన జత చూస్తే ఆప్షన్ 1 అనేది సరైన జత. నెక్స్ట్, పెరాజోవాలోని ఏకైక వర్గం ఏది? చూడండి, పెరాజోవాలోని ఏకైక వర్గాన్ని గుర్తించండి. పెరాజోవాలోని ఏకైక వర్గాన్ని గుర్తించమని అడిగాడు ఇక్కడ. ఆన్సర్ పొరిఫెరా. నెక్స్ట్, అధర్వణ వేద గ్రంథకర్తలు ఎవరు? చూడండి, అధర్వణ వేద గ్రంథకర్తల్ని గుర్తించండి. అధర్వణ వేద గ్రంథకర్తలు ఎవరు? ఆన్సర్ అంగిరస అధర్వణ. నెక్స్ట్, కింది వారిలో వృక్షశాస్త్ర పిత ఎవరు? చూడండి, కింది వారిలో వృక్షశాస్త్ర పితను గుర్తించండి. వృక్షశాస్త్ర పిత ఆన్సర్ థియోఫాస్ట్రస్. నెక్స్ట్, అల్లం జీవితకాలం ఎన్ని సంవత్సరాలు? చూడండి, అల్లం యొక్క జీవితకాలం ఎన్ని సంవత్సరాలు? చూడండి, అల్లం యొక్క జీవితకాలం ఎన్ని సంవత్సరాలు? ఆన్సర్ 6 సంవత్సరాలు. నెక్స్ట్, కింది వాటిలో ఏకదళ బీజం కానిది ఏది? చూడండి, ఏకదళ బీజం కానిది ఏది కింది వాటిలో? ఆన్సర్ ఆవాలు. నెక్స్ట్, ఆమ్ల నేలలో పెరిగే మొక్కలకు ఏమని పేరు? చూడండి, ఆమ్ల నేలలో పెరిగే మొక్కలకు ఏమని పేరు? ఆమ్ల నేలలో పెరిగే మొక్కలకు ఏమని పేరు? అక్సాలోఫైట్స్. నెక్స్ట్, కింది వాటిలో సత్యవాక్యాన్ని ఎంపిక చేయండి. ఇక్కడ ఇవ్వబడిన వాటిలో సత్యవాక్యం అడిగాడు. చూడండి, సత్యవాక్యాన్ని ఎంపిక చేయండి. మొదటగా అస్పిరియన్లు పంట ఫైరు మొక్కలను చిత్రరూపంలో భద్రపరిచారు. చిత్రాల రూపంలో భద్రపరచడాన్ని హీరోగ్లాఫిక్స్ అంటారు. చరకుడు చరక సంహిత అనే గ్రంథంలో ఔషధ మొక్కల గురించి వివరించాడు. 2 ప్రధాన రాజ్యాల సృష్టికర్త అరిస్టాటిల్. వీటిలో సరైనవి అడిగాడు, సత్యవాక్యాలు అడిగాడు. ఆన్సర్ చూస్తే ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా అసత్యవాక్యాలే. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని please like, share and subscribe. Next question చూడండి, ఉపవన వినోదిని గ్రంథకర్త ఎవరు? ఉపవన వినోదిని గ్రంథకర్త ఎవరు? ఆన్సర్ సారంగధరుడు. నెక్స్ట్, కింది వాటిలో ఏకదళ బీజం కానిది ఏది? చూడండి, ఏకదళ బీజం కాని దాన్ని గుర్తించమన్నాడు. ఆన్సర్ నీలగోరింట. నెక్స్ట్, జతపరచండి. చూడండి, ఇక్కడ జతపరచండి ఇచ్చాడు. ఇక్కడ 2 రాజ్యాల వర్గీకరణ ఎవరు చేశారు? 2 ప్రధాన రాజ్యాల వర్గీకరణ ఎవరు? 5 రాజ్యాల వర్గీకరణ, 3 రాజ్యాల వర్గీకరణ. ఈ వైపు వ్యక్తుల్ని ఇచ్చాడు, జతపరచమన్నాడు. సరైన జత చూస్తే ఆప్షన్ 2 అనేది సరైన జత. నెక్స్ట్, మొనిరాను పరిచయం చేసింది ఎవరు? చూడండి, మొనిరాను పరిచయం చేసింది ఎవరు? ఆన్సర్ గ్రోఫ్లాండ్. నెక్స్ట్, కింది వాటిలో స్వల్పకాలిక పంటను ఎంచుకోండి. చూడండి, ఇక్కడ స్వల్పకాలిక పంట పల్లేర, వర, గోధుమన, అల్లమ. స్వల్పకాలిక పంట ఏది? ఆన్సర్ పల్లేరు. నెక్స్ట్, కింది వాటిలో వెంపలి దేనికి చెందుతుంది? వెంపలి అనేది దేనికి చెందుతుంది? వెంపలి దేనికి చెందుతుంది? ఆన్సర్ పొద.
నెక్స్ట్, శాస్త్రీయ నామంలో జాతి ప్రజాతి రెండు ఒకే పదమైతే దాన్ని ఏమంటారు? చూడండి, శాస్త్రీయ నామంలో జాతి ప్రజాతి రెండు ఒకే పదమైతే దాన్ని ఏమని పిలుస్తారు అన్నాడు. చూడండి, ఏమని పిలుస్తారు? ఆన్సర్ టాటోనిమ్. నెక్స్ట్, శాస్త్రీయ నామంలో విశేషణాన్ని సూచించేది. శాస్త్రీయ నామంలో విశేషణాన్ని సూచించేది ఏది? సూచించేది, విశేషణాన్ని సూచించేది. ఆన్సర్ జాతి. నెక్స్ట్, వర్గీకరణలో అత్యున్నత ప్రమాణం ఏది? చూడండి, వర్గీకరణలో అత్యున్నత ప్రమాణం ఏది? ఆన్సర్ రాజ్యం. నెక్స్ట్, కింది వాటిని వరుసలో అమర్చండి. చూడండి, ఇక్కడ ఇవ్వబడిన వాటిని వరుసలో అమర్చండి అని అడిగాడు. కుటుంబం, ప్రజాతి, క్రమం, జాతి వరుసలో అమర్చమన్నాడు. ఆన్సర్ జాతి, ప్రజాతి, కుటుంబం, క్రమం. నెక్స్ట్, వర్గీకరణ స్థాయిలో ప్రతి స్థాయి ప్రమాణాన్ని ఏమంటారు? చూడండి, వర్గీకరణ స్థాయిలో ప్రతి స్థాయి ప్రమాణాన్ని ఏమని పిలుస్తారు? Answer taxa. Pls friends, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని please like, share and subscribe. Next, కింది వాటిని జతపరచండి. చూడండి, ఇక్కడ జతపరచమన్నాడు. చారోసోఫైట్స్, జీరోఫైట్స్, హలోఫైట్స్, మీసోఫైట్స్. ఇక్కడ సాధారణ నేల, లవణ నేల, బంజరు నేల, ఎడారి నేల, వీటిని జతపరచమని అడిగాడు. చూడండి, ఇక్కడ సరైన జత చూస్తే ఆప్షన్ 3 అనేది సరైన జత. నెక్స్ట్, సూర్యకాంతి సమక్షంలో పెరిగే మొక్కల్ని ఏమని పిలుస్తారు? చూడండి, సూర్యకాంతి సమక్షంలో పెరిగే మొక్కల్ని ఏమని పిలుస్తారు? ఆన్సర్ హిలియోఫైట్స్. నెక్స్ట్, కింది వాటిలో పిండరహిత మొక్కలు ఏవి? చూడండి, పిండరహిత మొక్కలు ఏవి? కింది వాటిలో పిండరహిత మొక్కలు ఏవి? ఆన్సర్ తాలోఫైటా. నెక్స్ట్, ద్వినామీకరణను వ్యతిరేకించిన వ్యక్తి ఎవరు? చూడండి, ద్వినామీకరణను వ్యతిరేకించిన వ్యక్తిని అడిగాడు ఇక్కడ. చూడండి, వ్యతిరేకించిన వ్యక్తి ఎవరు? ఆన్సర్ రివైనస్. నెక్స్ట్, ప్రస్తుతం అమల్లో ఉన్న వర్గీకరణ విధానం. చూడండి, ప్రస్తుతం అమల్లో ఉన్న వర్గీకరణ విధానం. ఆన్సర్ 5 రాజ్యాలు. నెక్స్ట్, భారతదేశ ఆధునిక వృక్షశాస్త్ర పితామహుడు ఎవరు? చూడండి, భారతదేశ ఆధునిక వృక్షశాస్త్ర పిత ఎవరు? వృక్షశాస్త్ర పిత ఎవరు? ఆన్సర్ ట్రాన్స్బర్గర్. ఇవి ఫ్రెండ్స్ బయాలజీలో భాగంగా వర్గీకరణ శాస్త్రం అనే టాపిక్లో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ మీకు యూస్ఫుల్గా ఉన్నాయని భావిస్తున్నా ఫ్రెండ్స్. Pls friend's, చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. సబ్స్క్రైబ్ చేయకుండానే చాలామంది చూస్తున్నారు. Pls friend's, మీకు యూస్ఫుల్గా ఉన్నాయని నేను భావిస్తున్నా. Please like, share and subscribe.